స్టార్ట్ చేసాం కదా, అందుకని రావు.
రావు అసలు.
స్టార్ట్ చేయకపోతే
రావు.
హ్మ్.
నార్మల్గా అయితే అదొక పనిగా.
ఆ! అసలుకు వాళ్ళు ఏమి మాట్లాడరు, బొంగు లేదసలు.
ఏమీ లే, కంటెంట్ లేదు, ఏమి లేదు.
అంటే జనాల్లోకి పోతేనే ఆటోమేటిక్‌గా వ్యూస్ వస్తాయి.
అది ఏదైనా సరే అమ్మాయి, కంటెంట్ అనేది మనం పోతే ఒక్కసారి క్లిక్ అయిందంటే ఇంకా మనకి వెనక్కి తిరిగి చూసుకోవసరం లేదు, అది మాత్రం పక్కా.
నేను ముందు అక్కడున్నయి కొంచెం యూజ్ అయ్యేలాగా తీస్తున్నానా, ఎవరు చూడట్లేదు. నాకు పిచ్చెక్కి మొత్తం డిలీట్ చేశా. ఇప్పుడు ఈ పిచ్చి పిచ్చియన్నీ పెడుతున్నా. నాకు ఉండిద్ది.
నేనే చెప్పాను కదక్క.
ఇప్పుడు నేను పొలం వెళ్తున్నాను గదా! నీలిమ పొలం వెళ్ళాను గదా! రోజుకి ఇట్లాగా చెప్పి ఒక్కొక్క వీడియోసు వీట్లి గురించి చెప్పి, అసలు చాలా మందికి తెలీదు గదా! పొలాలంటే ఏంటి?
ఆ!
శనగలంటే ఏంటి? అసలు శనగలు ఎలా పంటేస్తారు? అసలు ఏంటి? అయన్నీ తెలీదు కదా చాలా మందికి. అలా రోజుకి ఒక్కొక్క వీడియో తీసి పెట్టాలి అని అనుకుంటా ఉంటాను. నిద్ర లేసేదే నేను 9 గంటలకి.
ఇంకా మనకి ఇంట్లో వాళ్ళ పొలాలకి వెళ్తుంది, ఇంట్లో
దాని తర్వాత
అక్క, సిటీస్‌లో
పని చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
కంటెంట్ ఏముండదు. ఎంతసేపటికి నువ్వు చేస్తే డాన్స్ లేదా ఏదో ఇంటి హోమ్ టూర్‌లు ఇయన్నీ.
ఆ! ఏముండదు. ఇదిగో ఫ్రెండ్స్ గురించి కొంతమంది జేస్తారు. కొంతమంది లవర్స్ గురించి అయ్యే జేస్తారు దాని మీద.
ఇక్కడ పల్లెటూరులో ఏమైనా
కొంతమంది ఇదిగో అక్క, తమ్ముడు జేస్తారు.
ఉమ్.
కొంతమంది అక్క చెల్లెళ్ళు, కొంతమంది అన్నదమ్ముళ్ళు, కొంతమంది ఇంక రీల్స్ మీదే రీల్స్, డాన్సులు సేమ్ అవే.
ఆ! వాళ్ళు రీల్స్‌కి డ్రెసెస్ మే చేంజ్ చేస్తారు.
ఆ! కొంతమందేమో టెంపుల్స్ గురించి జెప్తా ఉంటారు.
ఆ!
మన పల్లెటూరులో అన్నీ ఉంటాయి.
మన పల్లెటూరులో మనం ఇప్పుడు నేను అనుకుంటా. నేనొచ్చిన దగ్గర నుంచి అనుకున్నా. అసలకి బర్రెలకి ఎంత పనుండిద్ది? ఎలా కష్టం చేస్తున్నారు?
అవును.
ఉదయాన్నే చూపిచ్చాలి.
హ్మ్.
లేవగానే వాటిలికి బర్రెలకి కడగటము, తర్వాత మేతేయటం, పాలు పిండటము, ఆ
హ్మ్. హ్మ్.
బర్రెలుంటే రోజు మొత్తం బర్రెలకే కేటాయించాలి.
పాలు పిండి చూపిచ్చి.
ఎందుకంటే పొద్దున్నే లేసి పాలు, మేత అని వాటికి అన్నీ చేస్తామా, మళ్ళీ మధ్యాహ్నం
ఆ! ఆ! ఆ!
సరిపోయిద్ది.
పొలాలు తీసుకెళ్ళాలా, సాయంత్రం వస్తే మళ్ళీ పాలు.
ఆ! సో, ఆ!
హ్మ్.
నేనింకా దాని గురించి ఒకరోజు చూపిచ్చాలి. వాళ్ళు పాలు పిండేది మా మనీ, మా అమ్మ పాలు పిండేది, పాలు నుంచి వెన్న తీసేది కదా!
అవును.
అది కూడా చూపిచ్చాలి.
హ్మ్.
అదొక రోజు చూపిద్దాం. ఒకరోజు పొలాల గురించి, మన ఎనక పొలాల గురించి, మన పొలాలు చూపిద్దాం.
హ్మ్.
కొంతమందికి అసలకేం తెలీదు కదా!
తెలీదు.
అసలు మనకి
ఇవేంటి అని.
కొంతమందికక్క చాలా మందికి
చాలా బెస్ట్, మన ఇళ్ళెనకే పొలాలున్నాయి. మనం దూరాలు పోకుండా.
ఆ!
కాదు. చాలా మందికి పొలాలంటే చాలా ఇష్టం ఉంటదక్క. నా విలేజెస్ వీడియోస్ అంటే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు.
హ్మ్. పొలాలంటే చూపిచ్చడము.
మనకే
ఒకరోజు ఏంటంటే బర్రెల టూర్ అని ఒకరోజు పెడతా.
బెర్రల టూరే, బెర్రల టూర్, బెర్ర తోక, బెర్ర బెర్ర మూతి అని చూపిస్తావా ఏంది?
అదే కదా! అదే కదా! అట్లా వెరైటీగా పెడితే నేను చూత్తాను. ఇదిగో బర్రెల టూరని.
పల్లెటూరులో
మా బర్రెల టూర్ ఒకరోజు పేడకలు తీస్తా.
బెర్రలు గడి తిట్టు.
మా మనిగడల్లా మా పేడకలు తీత్తా.
కష్టాలు, కష్టాలు ఈ కష్టాలంటే తెలీదు కదా అక్క
హ్మ్. మనకి
ఆ!
సిటీస్‌లో.
ఆ!
కొట్టాలు. బెర్రలు కొట్టాలు.
కష్టాలంటే ఏమనుకుంటారు?
హ్మ్.
అప్పటి రోజుల్లో బర్రెలకి సెపరేట్‌గా అయి ఒక ఇల్లులాగా కట్టి వాటిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారు.
అవునవును.
హ్మ్.
ఇప్పుడు కూడా కొంతమందికున్నాయి రెడ్డి ముఠాలు.
కష్టాలు.
మన బజార్‌లో వాళ్ళకే కష్టాలు లేవు గానీ ఆటోళ్ళు అందరికీ ఉన్నాయి కష్టాలు.
ఉన్నాయంట.
ఇప్పుడు మన బజార్లో వాళ్ళు కష్టాలు ఏం చేశారంటే అన్న తమ్ములు అప్పుడంటే ఉమ్మడి కుటుంబాలు కాబట్టి అందరూ ఒక చోట ఇక వాటిని కష్టాలని ఇప్పుడు మార్చుకొని ఒకరికొకరు సపరేట్ చేసుకొని ఇల్లులాగా ఏర్పాటు చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. అవునవును.
హ్మ్. ఆహా! కొష్టం ఇక్కడ ఉండే కదక్క. ఇక్కడ ఇప్పుడు వాళ్ళు ఇల్లు కట్టినప్పుడు కొష్టం
పడేశారు కదా,
హ్మ్.
ఉండే స్టార్టింగ్‌లో.
పడేసి అది కష్టమే.
చాలా మంది ఇంటి ముందే ఉంటే కష్టాలు. కొంతమంది ఏమో ఊర్లో పొలాల్లో కొంతమందికి.
దూరంగా షెడ్లు.
మనకేంటంటే మాకు ఇంటెనక కొంతమందికి ఇదిగో ఆ పద్దెన పిన్నోళ్ళు ఇంటి ముందే ఎదురుగానే ఉండేది కష్టం.
ఆ!
లచ్చుం పెద్ద వాళ్ళకుల్లా
వాళ్ళ కష్టాలున్నాయి కదా అక్కడ.
ఇప్పుడు ఇదంతా కష్టం.
అదే కష్టం. కానీ అది ఇల్లుగా మార్చుకున్నారు.
ఎవరు ఇప్పుడు మార్చలేదు, అది ఓపెన్గా ఉంది.
ఆ!
ఇప్పుడు నువ్వు అటు గోడ పెడితే ఒక రూమ్ అవుతుంది అంతే, అంత మించి.
ఆ! హ్మ్.
అదదా. హ్మ్.
అలాగా ఇంక మనం చేస్తా ఉంటే ఇంకా దేవుడు మనం హార్డ్ వర్క్ చేస్తా ఉంటే ఏదో ఒక రోజు లోపలికి తీసుకుపోతారు జనాల్లోకి.
హ్మ్.
జనాల్లోకి పోయారనుకో, వీళ్ళు కంటెంట్ చేస్తున్నారో తొక్క తోటకూర కట్ట ఎవడు చూడ్డు.
హ్మ్. అని ఏమో చూడరు.
ఎవడో ఒకడు ఖాళీగా ఉంటారు మనలాంటోళ్ళు.
మనమేమో కంటెంట్ ఉండాలి. ఈ కంటెంట్ తెలియాలి, ప్రజలకు తెలియాలని మనం ఆలోచిస్తున్నాము.
హ్మ్.
మీరేంటంటే కంటెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు ఏంటంటే కంటెంట్ క్రియేట్ చేసుకుంటున్నారు
హ్మ్.
కొంతమంది కంటెంట్ క్రియేట్ చేసుకొని కొంతమంది ఏం చేస్తున్నారు? మనం రోజు ఏం చేస్తామో అదే చూపిస్తున్నారు. వాళ్ళు దేనికోసం ఎతుక్కోరు కంటెంట్ క్రియేట్ చేయడం. వాళ్ళు ఎక్కడికెళ్తున్నారు దాని గురించి చెప్తారు. వాళ్ళు ఏం తింటున్నారు వాళ్ళ గురించి, వాళ్ళు ఫంక్షన్‌కెళ్తే ఆ ఫంక్షన్ గురించి. వాళ్ళు ఏం
అంతే.
అది డైలీ వ్లాగ్ కింద.
చేస్తే దాని గురించి. ఆ! అహా! వాళ్ళు ఇంకేం చేస్తే బయటికెళ్తే బయట గురించి, ఎక్కడికెళ్తే దాని గురించి చెప్తా ఉంటారు. ఇంకంతే.
హ్మ్.
నేనేంటంటే బద్ధకం నాకు. నాకు ఇంట్రెస్ట్ లేదు కదా! ఆ పిల్ల ఏదో ఛానెల్ స్టార్ట్ చేసింది అంతే గానీ, నేను చెయ్యాలని తపనగా అనుకుంటే నేను చేస్తాను.
హ్మ్.
కానీ రెడీ అవ్వాలి, చెయ్యాలి, బద్ధకం ఇదంతా.
నీ
దానివల్ల వచ్చిన దగ్గర నుంచి బర్రెల గురించి
నేను కూడా రెడీ అయ్యి చెయ్యాలంటే నా వల్ల కాదు.
సపోర్టింగ్ దగ్గర సపోర్టింగ్గానే ఉండాలి అక్క.
చేయాలనుకున్నా. హ్మ్.
మనం
అసలకి ఎవరు సపోర్టింగ్ లేకుండా ఎవరికి వాళ్ళు సెల్ఫ్‌గా చేసేవాళ్ళు బొచ్చెడు మందున్నారు.
ఆ! చేసేవాళ్ళు ఉన్నారు మాయి.
మనం సపోర్టింగ్ గురించి నేను కూడా అలాగే అనుకుంటా. నాకు ఇంకొకరు తీసేవాళ్ళుండాలి వీడియో.
సపోర్ట్ అంటే నీకు వీడియో తీయటానికి అట్లా సపోర్ట్ అని కాదు, నార్మల్గా అయినా ఇప్పుడు మనకి తెలియదు కదా, నువ్వు స్టార్ట్ అయ్యావు ఇప్పుడు స్టార్టింగ్ నీకు ఎలా ఉండిద్దో తెలీదు, చేసుకోవచ్చు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! తెలీదు. హ్మ్.
నీకు అది ఎలా ఇలా చేయాలి ఇలా చేయాలని నీకు చెప్పే వాళ్ళు ఉంటే ఏదైనా చేయగలం.
అవును. అవును. అవును.
కానీ నార్మల్
అలాగా ఇంక నేనేమనుకుంటాను, నాకు ఎవరో ఒకరు తీయాలి, వీడియో తీయడానికి రావాలి. మనం ఇంకొకరుంటే ఏదో ఒకటి చెయ్యొచ్చు అని థింక్ చేస్తా ఉంటే ఎక్కువ ఓవర్ థింక్ చేస్తా. కానీ ఇక్కడ కూడా చేయను. ఆ! ఇప్పుడు
నేనైతే స్టార్టింగు మామూలుగానే ఫోన్ ఒక దాంట్లో పెట్టి చేశానక్క.
హ్మ్.
ట్రై చేశాను.
హ్మ్.
నేను పెట్టాలనుకోని డిసైడ్ అయ్యి ఒక గిన్నె పెట్టి, గిన్నె మీద ఇలా పెట్టి, వీడియో పెట్టి ట్రై చేస్తూ ఉన్నాను. అలా చేస్తుంటే ఒక ఆమె మెసేజ్ చేసింది. లైవ్‌లో చేసింది.
హ్మ్.
అలా చేయబాకు, ఎందుకంటే ఈ పొయ్యి చేస్తున్నావు కదా! ఆ పొయ్యిలో వేడంతా సెల్లుకు పడుతుంది, ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్.
నేను నీకు ట్రైపాడ్ పంపిస్తానని చెప్పి పంపించిందనమాట. అప్పుడు ట్రైపాడ్ ఇస్తే ఆ ట్రైపాడ్ పెట్టి అప్పుడు చేశాను నేను. స్టార్టింగ్ అయితే నేను చేత్తోటే ఎట్టైనా ఇట్లా చేత్తోటే చేశాను. స్టార్టింగ్ వీడియోస్ అన్నీ చేత్తోటే చేశాను.
అట్టా నేను నాకు రాదని, నాకు ఇంకొకరు వీడియో తీసేవాళ్ళు లేరని నేను దుబాయ్‌లో.
అలా నేను అనుకోలేదయితే.
అలాగా నేను అట్లా అనుకోని ఏమీ చేయలా.
హ్మ్.
కొంతమంది చేసేవాళ్ళు ఫ్రెండ్స్ ఉన్నా గానీ తీసుకోకుండా సపోర్ట్ టైం అంతా వేస్ట్ చేసుకున్నా.
ఇప్పుడు మొన్న మీరు మోక్షి మీరంతా గేమ్స్ ఆడుకున్నారు కదా,
అక్కడ నుండి ఇక్కడికొచ్చిన
ఆ!
మొన్న గేమ్స్ వీళ్ళ పిల్లలతోటి నేనే గేమ్ ఆడిపించాము.
అట్లాంటివి సరదాగా.
ఇక్కడికొచ్చిన తర్వాత అనుకున్నా. అందరు ఇప్పుడు పిల్లలంతా ఉంటారు కదా! ఏదో ఒకటి క్రియేట్ చేసి వాళ్ళ చేత చేపించుకోవాలనా. ఏ రోజు మొన్నటి వరకు అసలు ఊపిరాడకుండా మా ఇంట్లో పనులా ఆ!
అసలు ఇంట్లో పని, ఇల్లు అంతా పని ఫుల్ ఉంది.
నాకు ఇంట్లో పనా ఊపిరాడకుండా పనులయిపోయినియి అసలు. ఇంకిప్పుడు కొంచెం ఖాళీగా ఉన్నాను ఉంటుంది అంటే, ఆ వచ్చిన దగ్గర నుంచి
ఇప్పుడైనా ఏముంది, ఇప్పుడైనా నీకు ఏడ ఖాళీగా ఉందక్క ఇప్పుడు ఇల్లు?
ఇప్పుడు ఖాళీయేగా ఇంకేముంది నా బొంగు.
ఆహా! అప్పుడు మేము వాళ్ళంటే ఇప్పుడు ఆ మాట పోయింది అనుకో. ఇప్పుడు లేకపోతే నువ్వే వంట చేయాలి, నువ్వే అన్ని చేయాలి, ఇల్లు ఊడవాలి.
మరి ఇప్పుడు ఇప్పుడు ఈరోజు నేను చేసి కూర్చున్నా ఇంకేముంది ఇప్పుడు ఎవరు లేకపోయారనుకో గబగబా అన్నీ చేసేసుకొని కూర్చోవటం అంతే.
చేసేస్తావా అని ఎవరు లేకపోతే.
ఇప్పుడు నేను అంట్లు నేనే కడిగాను. కసువులు నేనే జిమ్మాను. అన్నం కూర చేశాను.
అది కూడా ఒక వీడియోలో పెడితే అయిపోతాయి.
ఉన్నారు. ఎవరు లేరనుకుంటా పిన్ని, మా అమ్మమ్మ ఉంది.
విలేజ్కి వచ్చినాక చెయ్యాలి, చేస్తావు అనుకున్నా నేను కూడా.
ఆ! అందరున్నారు ఇదిగో వచ్చిన దగ్గర నుంచి అక్కడికి వచ్చింది.
నేను అన్నాను.
నాతో చాలాసార్లు స్వప్న అక్క వస్తే అసలు రీల్స్ మామూలు ఉండొద్దు, మనం అట్టు పోదాం ఇటు పోదాం అని. ఎవరికి వాళ్ళే బిజీ అయిపోయారు అసలు.
అదే కదా! అసలు నాకు పనులతోనే సరిపోయినాయి.
అవును,
నాకు చేసే టైం ఇది. ఇప్పుడు టైం ఉంది. అప్పుడంటే పండగ రోజులు కాబట్టి అన్నీ అవ్వాలని అసలు అసలు కుదరలే.
అస్సలు కుదరలేదు.
ఇల్లు బాగా అంతా నరకం అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఫ్రీగానే ఇప్పుడు నేను పనులు చేసుకున్న తర్వాత ఫ్రీయేగా.
ఇప్పుడు
ఏముండదు. ఫ్రీయేగా మధ్యలో ఇంక ఇదంతా ఏమైనా చేసుకోవచ్చు. ఇంక రెడీ అవ్వాలి అన్నీ.
రెడీ అవి ఇంకా చేయొచ్చు.
రెడీ అయ్యి కొంచెం రెడీ అవ్వటం మనం ఏమైనా మేకప్‌లు బొంగేస్తున్నాం. మనకి మేకప్ గురించి కూడా తెలీదుగా.
మనం మేకప్లేమో మనం ఏం కానీ కాకపోతే ఆ హెయిర్ కొంచెం వేసుకొని బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది అంతే, అంతకన్నా ఏమో.
జస్ట్ స్నానం చేసి డ్రెస్ వేసుకొని హెయిర్ రెడీ అయితే ఆ! అయి దానికే బద్ధకమైన.
<laughs> కానీ వాళ్ళకి ఎంత ఓపిక అక్క వాళ్ళకి.
ఓపిక అంటే అమ్మ డబ్బులు వత్తంటే ఎవరికైనా ఓపిక వచ్చిద్ది. డబ్బులు కనపడుతుంటే పైసలు. పైసలు కనపడితే ఇంకా నేను మా ఇప్పుడు మనకి ఎవరికైనా వస్తున్నాయి అనుకో, ఇప్పుడు మనకి రూ.
అవి వస్తున్నాయననే చేస్తారు కదా.
10 దీని మీద వస్తున్నాయి అంటే ఆ ఇంట్రెస్ట్ పెరిగిద్ది. ఇంట్రెస్ట్ పెరిగి ఇంకా ఏదో కొత్తగా చేయాలి, ఇంకా కొత్తగా ట్రై చేయాలని అందరూ అలా రెడీ అవుతారు. చేస్తారు. అలాగా. ఎండుందని అటు ఇటు జరుగుతుంది.
మెరుస్తుందేంది, మెరుస్తుందేంది?
ఎండ అప్పుడప్పుడు మెరుస్తా ఉండిద్ది.
కాదు అసలు అవంతా కాదు.
నేను వచ్చిన దగ్గర నుంచి బర్రెల గురించి ఒకరోజు తీసి చూపించాలి అని.
అబ్బార్లు కూడా
నువ్వు ఎందుకు అక్క బెర్రల్ని తెగ గలవరిస్తున్నావు?
మా విలేజ్ అంటేనే బెర్రగొడ్లు, గడ్డి, మేత ఇయ్యే ఉంటాయి.
ఆ! You are living the village అని.
పేడలు, పేడకొళ్ళు అయ్యే ఉంటాయి.
ఆ! పిన్ని.
ఏంది ముసలమ్మ పడుకుందా?
ఆమా నీ మీద అలిగిందంట.
ఏమో.
ఎవరు తిట్టింది చెప్పు?
ఆ?
ఈ అమ్మాయే, ఈ అమ్మాయి అమ్మమ్మ
ఎవరు తిట్టింది? ఏమంది తిట్టిందా?
సెవెంత్ ఇయర్ తిట్టింది ఇందాక.
ఆమె ఎందుకు అలిగింది పెద్దమ్మ?
అప్పుడప్పుడు అడిగిద్దమ్మా.
అప్పుడు
మెంటలొచ్చింది.
అప్పుడప్పుడు అలిగిద్దంట. అమ్మ ఇప్పుడే అలుగుతా, అప్పుడెప్పుడు అలిగిందో, అప్పుడు ఎలా ఉండేది అయితే.
అప్పుడప్పుడు అలిగిద్ది అని చదువుతుంది.
అలిగా వచ్చింది. ఆహా, ఇప్పుడే అలుగుతుంటే అప్పట్లో ఆమె యంగ్గా ఉన్నప్పుడు ఎలా అలిగేదో అని డౌట్ వచ్చింది నాకు. తాతున్నప్పుడు తాతున్న కాదు, నాకు తాతున్నప్పుడు ఎలా అలిగేదా అని గుర్తొస్తుంది.
ముసలోళ్ళు అయ్యే కొంది చేదస్తాలు మనకి ఇప్పుడే వస్తున్నాయి.
మనమేందంటే మామూలుగా ఇప్పుడు గొడవ పడినా కానీ తింటారు. ఆమె తినదు. ఏదన్నా అలిగితే. అలాగుంది.
అవి ఒక ఏజ్ అయ్యాక అట్లా ఉండకూడదు.
హ్మ్.
ఎందుకు మనం అలగాలి కానీ చిన్నపిల్లలమే. ముసలోళ్ళు అవి చచ్చిపోయేటప్పుడు అడిగితే.
అదే కదా. నేను అదే అంటాను. మేము తగాదు పెట్టుకున్నా మేము తింటాము, నువ్వు ఎందుకు అలుగుతారు అసలు? ఏం చేద్దాం? అది ఒకరోజు పొలాల గురించి చూపించాలి అట్లా.
నిన్న గుడికి వెళ్ళాం.
ఉమ్,
ఎంత నిదానంగా వచ్చి ఎన్ని చేయొచ్చు అక్కడ, ఎన్ని పొలాలు ఉన్నాయి అటు తిరిగి వస్తే పోం మళ్ళీ మళ్ళీ.
అవును.
నేను పోలేరమ్మ తీసి పెట్టాను.
నేను అదే అనుకున్నా, మాకు తూర్పు పొలాలు పొలం ఉందా, ఇప్పుడు ఏ జొన్నలు అవన్నీ జల్లుతున్నారు, అవన్నీ చూపించవచ్చు కదా, నీళ్ళు పెడుతున్నా, దీనికి ఇంత కథ ఉంది, ఇంత చెయ్యాలని మనీ గురించి వాళ్ళకి మా అమ్మ వాళ్ళకి అడిగి కనుక్కొని చేయొచ్చు కదా అని.
అవును. చేద్దాం, నిదానంగా చేద్దాం అనుకొని ఇంకా ఫిక్స్ అయిపోయి చెయ్యాలి. ఇంకా ఏదో ఒకటి చేయిస్తే కానీ వదలకూడదు.